Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 44వ అధ్యాయము 28వ వచనము. కోరేషుతో నా మంద కాపరి, నా చిత్తమును జరిగించువాడా అని చెప్పువాడను నేనే. యెరూషలేముతో కట్టబడుదువనియు దేవాలయమునకు పునాది వేయబడిననియు నేను చెప్పుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని చిత్తమును జరిగించేటువంటి జీవితము ఉండుట ఆశీర్వాదకరము. మీ ఇష్ట ప్రకారము చేసుకొని ఇది దేవుని చిత్తము అని అనకూడదు. ఆయన చిత్తమును కనిపెట్టుట, ఆయన చిత్తమును పరిశుద్ధమైన జ్ఞానములో గ్రంథములో కనిపెట్టి చదువుకొని దాని ప్రకారం జీవించుట ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అలాగే కట్టబడదవు అనేటువంటి మాటని దేవుడు వాగ్దానముగా తెలియపరుస్తూ ఉన్నారు. ఎప్పుడు కట్టబడతారు అనంటే యెరూషలేము వలె ఉండినప్పుడు, పరిశుద్ధముగా జీవించినప్పుడు నీవు ఖచ్చితముగా కట్టబడతావు. నీలో మరలా దేవాలయమునకు పునాది వేయబడును అనంటే నీవు నశించిపోయినటువంటి తర్వాత అయినా సరే, నీ జీవితం మొత్తం సర్వనాశనం అయిపోయింది, ఇక నాకు ఏ హోపు లేదు అని ఒకవేళ నీవు అనుకుంటూ ఉంటే ప్రభు వారు నీతో మాట్లాడుచూ ఉన్నారు, నేను నిన్ను మరలా కట్టగలను, నీవు పరిశుద్ధంగా మరలా నీ జీవితాన్ని ప్రారంభించు, మరలా నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించి ప్రభు యొక్క కృపలో, ప్రభు యొక్క వాక్యములో నీ జీవితాన్ని నడిపించుకో. నిన్ను నేను మరలా కట్టి నీ దేవాలయమును, అనగా నీ దేహం అనే దేవాలయమును నేను నిలువబెట్టతాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన చిత్తాన్ని గ్రహించండి. ఆయన చిత్తం ఏంటి అని అంటే ఆయనకి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించడం మాత్రమే ఆయన చిత్తం. అదే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకి ఇష్టలుగా మీరు జీవించండి, ఆయన మిమ్మల్ని తిరిగి కట్టతారు. ఏ పరిస్థితిలో నీ జీవితం ఈ రోజు ఉన్నా సరే, అప్పుల సమస్యలో ఉన్నా సరే, భయంకరమైన పరిస్థితులు నీ జీవితంలో ఉన్నా సరే, లేమిలో ఉన్నా సరే, దేవుడు నిన్ను మరలా కట్టగలరు, కట్టతాను అని వాగ్దానం ఆయనే ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి యెరూషలేము వలె పరిశుద్ధముగా ఉండడానికి మరలా మీరు పునాదిని వేయండి. దేవుడు ఆయన కట్టేటువంటి దేవుడు, కూల్చే దేవుడు కాడు ఆయన. మనుషులు మిమ్మల్ని కూలుస్తారు, సైతాను మిమ్మల్ని కూలుస్తుంది.
కానీ దేవుడు మాత్రం ఎప్పుడూ కూడా తన బిడ్డలను కట్టాలని ఆలోచిస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిలబెట్టాలని ఆయన ఆలోచిస్తూ ఉన్నారు. నీ కొరకు నిన్ను నిలబెడతారు ఆయన ఖచ్చితముగా. అయితే నీ మట్టుకు నీవు యెరూషలేము వలె పరిశుద్ధత కలిగి జీవించు, ప్రారంభించు, పునాది వేయి ఈరోజే, రేపు అని ఆలోచించుకు ప్రియ దేవుని బిడ్డ. ఈరోజే పునాది వేసుకో నీ జీవితానికి. ఎక్కడ నశించిపోయిందో నీ జీవితము, ఆత్మీయమైన జీవితము, ఆర్థికపరమైన జీవితము, సంతోషకరమైన ఆనందకరమైన జీవితము ఎక్కడ నశించిపోయిందో నీవు ఇప్పుడు జ్ఞాపకము చేసుకొని పునాది మరలా వెయ్యి. దేవుడు నిన్ను నిలువబెట్టబోచు ఉన్నాడు, తిరిగి కట్టించబోచు ఉన్నాడు. ఆయన అనేకులకు ఆశీర్వాదకరముగా మరలా నిన్ను నిలువబెట్టబోచున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, భయపడకు, బాధపడకు, మరలా గతాన్ని తలుచుకొని కుమిలిపోకు. నీవు లేచి నిలువబడు, దేవుడిని నిలువబెట్టి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చుకుంటాడు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థిస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన మీ చిత్తమును గ్రహించేటువంటి బిడ్డలుగా ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. దేవా, మీరే సహాయము చేయండి. పాడైపోయినటువంటి జీవితాలు నాయన, పాడైపోయినటువంటి కుటుంబాలు ప్రభువా, పాడైపోయినటువంటి మనస్సులు నాయన మీరే సహాయము చేసి తిరిగి కట్టమని ప్రార్థన చేస్తున్నాం నాయన. బిడ్డలు తిరిగి నాయన పరిశుద్ధతలోనికి వచ్చుటకు సహాయము చేయమని అడుగుచూ ఉన్నాము తండ్రి. మీరే నాయన మీ బిడ్డలను నిలువబెట్టి తిరిగి పునాది వేసుకొని పోవచ్చు ఉండగా చక్కని కట్టడమును కట్టించి ఆశీర్వదించి మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన బలమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మీ కొరకు నేను తప్పకుండా ప్రార్థన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక నష్టాలలో మీ జీవితం ఉందా? భయపడకండి. తిరిగి మరలా పరిశుద్ధతలో దేవుడు మిమ్మల్ని కట్టాలని ఆశపడుచూ ఉన్నారు. నష్టంలో పడిపోవడానికి ముందు మీ జీవితం ఎలా ఉందో, నమ్మి మోసపోయారేమో, అయినా కూడా భయపడకండి. మరలా దేవుడు మిమ్మల్ని తిరిగి కడతారు. ధైర్యంగా పరిశుద్ధంగా ముందుకు వెళ్ళండి ప్రియ దేవుని బిడ్డలారా. Praise the Lord. God bless you all.